పోలాల అమావాస్య ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శ్రావణ అమావాస్యనే పోలాల అమావాస్య అని పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన రోజు ఇది. ఎంతో విశేషమైన పోలాల అమావాస్య రోజు మీ ఇంట్లో పొరపాటును కూడా ఈ కూరను అస్సలు వండవద్దు. శ్రావణ అమావాస్యకు ఎంతో అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు చేసే పరిహారాలు ఎన్నో వేల రెట్ల శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ శ్రావణ అమావాస్య రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు, కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. ఈ అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం వేరు, తలంటు స్నానం వేరు. తలంటు స్నానం అంటే షాంపూ, కుంకుడుకాయ పెట్టుకుని చేసేదే తలంటు స్నానం. తల స్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకునేదాన్ని తలస్నానం అంటారు. అమావాస్య రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం మాత్రమే చేయాలి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య రోజు పొరపాటున కూడా గోళ్లను కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు, షేవింగ్ చేసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఇలాంటివి చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు మధ్యాహ్నం పూట మాత్రమే భోంచేయాలి. రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. రాత్రిపూట అల్పాహారం తీసుకోవాలి. అలాగే ఈ అమావాస్య రోజు మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు. ఉదయం సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో అస్సలు నిద్రపోకూడదు. ఈ సమయంలో నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లో తాండవిస్తుంది. అమావాస్య రోజు పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణాన్ని ఇవ్వండి. ఇంట్లోని యజమాని మీ ఇంట్లో మరణించిన పెద్దవారి పేరు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులను నీళ్లల్లో వేసి తర్పణం ఇవ్వండి. ఇలా చేస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఇంట్లో సమస్యలన్నీ తొలగి సకల శుభాలు కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు రాత్రి భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అమావాస్య రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి. అదేవిధంగా ఈరోజు తప్పకుండా చేయవలసిన పరిహారం ఏంటి అంటే కొంచెం కల్లుప్పును నీళ్లల్లో వేసి ఆ నీళ్లతో ఇల్లంతా తుడవాలి. అమావాస్య రోజు ఎవరైనా సరే కల్లు ఉప్పు నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే ఇంట్లో నుంచి దరిద్రదేవత పారిపోతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
ఈ శ్రావణ బహుళ అమావాస్యని పోలాల అమావాస్య అని పిలుస్తారు. దీనికి సంబంధించిన ఒక విశేషమైన కథ ఉంది. ఆ కథ ఏంటి అంటే, ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళై భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతున్నారు. ఈ ఏడుగురిలో చివరి కోడల పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురి కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయిన పోలి బిడ్డ మరణించడంతో ఆ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయడం, పోలి సంతానం మరణించడం జరుగుతూ వస్తుంది. ఇలా జరగడం వల్ల మిగిలిన తోటి కోడళ్ళు పోలీని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా ఏడవ సంవత్సరం కూడా వచ్చింది. ఈసారి కూడా నోము నోచుకోవాలి అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క ఏడవ సంతానం మరణిస్తుంది. ఈ సంగతిని పోలి తోడికోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వెళ్లి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకుని ఊరి చివరకు వెళ్లి అక్కడ ఉన్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడవసాగింది. ఈ సంఘటన చూసిన పోలేరమ్మ తల్లి బాధపడి మారు వేషంలో వచ్చి పోలేకి కొన్ని అక్షింతలు ఇస్తుంది. ఇచ్చి ఇలా చెప్తుంది, ఓ పోలి, ఏడవకు. ఇంతకుముందు మరణించిన బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షింతలు చల్లి వారిని పేర్లతో పిలువు అని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మవారు చెప్పినట్లుగానే పోలి అక్షింతలను తన పిల్లలపై చల్లి పిలవగానే ఆ పిల్లలంతా బతికి వస్తారు. వారితో సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది పోలి. కాబట్టి అంతటి విశిష్టమైన రోజు ఈ పోలాల అమావాస్య. ఈ రోజు ఎవరైతే పోలాల అమావాస్య నోము నోచుకుంటారో అలాంటి వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి ఆయురారోగ్యాలు కలిగి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు ఈ వ్రతంలో కంద మొక్కను, గడ్డను పూజలో ఉంచి వ్రతాన్ని ఆచరిస్తారు. మరి శనివారంతో కలిసి వచ్చిన పోలాల అమావాస్య, శని అమావాస్య రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదు అంటే అదే మాంసాహారం. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని మీ ఇంట్లో అస్సలు వండకండి, అలాగే తినకండి.
ఈరోజు శని అమావాస్య వచ్చింది కాబట్టి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. దీనివల్ల శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు నల్ల నువ్వులు, మినప్పప్పు, బెల్లము కలిపి చేసిన పదార్థాలను పంచిపెడితే ఆ శనిదేవుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి సంతోషించి ధనలాభాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా మీకు వీలైతే ఈరోజు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయండి. ఇలా చేస్తే గ్రహదోషాలు తొలగి అంతా శుభమే జరుగుతుంది. శ్రావణ మాస అమావాస్య ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే రోజు. ఈరోజు గార చెట్టు లేదా గారమండను తెచ్చి ఇంట్లో పెట్టాలి. గార చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. దీనికి ఇంట్లో ఉండే దోషాలను, గ్రహదోషాలను, నెగిటివ్ శక్తులను తీసే శక్తి ఉంటుంది. వాస్తు దోషాలను పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే మన పూర్వీకులు శ్రావణ అమావాస్య రోజు మాత్రమే కాదు, ప్రతి అమావాస్య రోజు గార చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అంతటి విశేషమైనది ఈ గార చెట్టు. ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న గార చెట్టు కొమ్మను ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఈరోజు గార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నీరు పోసి, మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకువెళ్తున్నాను తల్లి అని దానికి చెప్పి నమస్కారం చేసి ఆ కొమ్మను ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు గోడపై పెట్టి ఒక బరువును ఉంచండి. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా ఆ గార చెట్టు కొమ్మను పెట్టడం వల్ల మనం ఒక్కొక్కసారి తెలిసి తెలియకుండా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో మనతో వచ్చిన నెగిటివ్ శక్తులను, దుష్ట శక్తులను ఈ గారమండ లాగేసుకుంటుంది. ఇది మన నెగిటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీని మనకు ఇస్తుంది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, చికాకులు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ విధంగా అనేక సమస్యలు దూరమవుతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య రోజు గారమండను ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఓం శ్రీ మాత్రే నమః.